ఆయన చంద్రబాబు నాయుడు సక్సెస్ చేయండి అని చెప్పి దాని లైన్లో మాట్లాడారు. దాన్ని మేనిఫెస్టో
ఫస్ట్ నేను
వాళ్ళు గెలిచేవాడు, ఇండిపెండెంట్ కూడా గెలిచేవాడు.
ఇటు ఇటు కొట్లాడుతున్నారు ఒక ఐదు నిమిషాలు వాళ్ళు ఇవ్వాలి కదా
సరే, మాట్లాడు.
నేనే ఫస్ట్, మళ్ళీ జరుపుతారా?
అరాచక పాలనను అంతమొందిద్దాం, అభివృద్ధి సంక్షేమ పాలనకు ఓటేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులను కడప జిల్లాలో ఉన్న ఏడు మంది ఎమ్మెల్యే అభ్యర్థులు పార్లమెంట్ సభ్యుల్ని గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మేము పిలిపిస్తున్నాం. ఒక పవిత్ర ఆలోచనతో పేద ప్రజలను ఆదుకునేదానికి ఒక అద్భుతమైన మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది నిన్న మా అధినేత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మిగతా బీజేపీ నేతలు కూడా. ఈరోజు చూస్తున్నాం, ఐదు సంవత్సరాల పరిపాలనలో సంక్షేమం అనే బటన్లనే ముసుగులో ఐదు సంవత్సరాలుగా పేద ప్రజలను మభ్యపెట్టారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కనీసం సంపద సృష్టించలేని అసమర్థత ముఖ్యమంత్రి అని చెప్పి పేరు తెచ్చుకున్నాడు. ఖజానాను ఖాళీ చేసినాడు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసినాడు. ఒక్క రూపాయి సంపద సృష్టించలే, అభివృద్ధి వైపు అడుగులు లేవు, పరిశ్రమలు లేవు, ఉపాధి లేదు. విద్యార్థులంతా, యువతంతా కూడా అల్లాడిపోతూ ఉన్నారు. బాధ, ఆక్రందన, ఆవేశం, ఆందోళనతో ఉన్నారు. పేద ప్రజలైతే ఇల్లు లేవు, సంక్షేమ పథకాల పేరు కండిషన్ల పేరుతో కట్ చేసేసి మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మాట్లాడుకుంటున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. కనీసం తీవ్ర వేసవిలో తాగునీరు అందించలేని ఈ ప్రభుత్వం, ఇంత అసమర్థత ప్రభుత్వాన్ని ఎక్కడా చూడలే. పేదలు, ప్రజలు పండగలు వచ్చినా ఏమొచ్చినా కూడా కనీసం తాగునీటికి వసతి లేకుండా పోయింది. ఈరోజు ఈ ఉమ్మడి మేనిఫెస్టో రిలీజు జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన ఆయన పార్టీకి ఒక మైండ్ బ్లాంక్ అయ్యే విధంగా మేనిఫెస్టో రిలీజ్ చేశాం. పేదలకందరికీ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ అందించబోతున్నాం. బీసీ వర్గాలకు యాభై ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి కూడా నాలుగు వేలు రూపాయలు ప్రభుత్వం రేపు కూటమి ప్రభుత్వం ఏర్పాటు కాగానే అమలు చేయబోతున్నాం.
వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్, ప్రతి పేద మహిళకు కూడా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. చదువుకుండే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా పదహైదు వేల రూపాయలు చదువు ఖర్చుల కింద ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. విద్యకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కుటుంబంలో గత ప్రభుత్వం అంతమందికి ఇస్తామని చెప్పి మోసం చేసి ఒకరికే ఇస్తుంది. అంటే మిగతా పిల్లలు చదువుకోకూడదా, ఒకరే చదువుకోవాలన్నా ఇంట్లో? విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించిన ప్రభుత్వం వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వం. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది చదువుకోవాలా, ఉన్నత స్థాయికి చేరాలనే పెద్ద ఆలోచనతో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా పదహైదు వేల రూపాయలు ఇవ్వాలని ఒక ఆలోచన చేశారు. ఈరోజు అభివృద్ధి విషయానికి వస్తే సాగునీటి రంగం పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. కడప జిల్లాకు రావాల్సిన జిఎన్ఎస్ఎస్ కానీ, హెచ్ఎన్ఎస్ఎస్ కానీ, అదేవిధంగా కుందు పెన్న అనుసంధానం కానీ, పెన్నా నుంచి బ్రహ్మంసాగర్ ప్రాజెక్టుకు లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, గండికోట పైడిపాలెం నుంచి డిస్ట్రిబ్యూటర్ సిస్టమ్ కానీ, జిఎన్ఎస్ఎస్ కాలువ ప్రధాన కాలువ ఎక్కడ ఐదు సంవత్సరాల కిందట ఎక్కడుందో అక్కడే ఉంది. నీటిపారుదల వ్యవస్థను నిర్వీర్యం చేసి ఈరోజు రైతులకు ఒక శాపంగా మారింది ఈ ప్రభుత్వం. అందుకే సాగునీటి రంగాన్ని పూర్తి స్థాయిలో ప్రాధాన్యత ఇస్తామని చెప్పి ఈ మేనిఫెస్టోలో కూడా చెప్పారు. పోలవరం ప్రాజెక్టు డెబ్బై రెండు శాతం పూర్తి చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై డిసెంబర్కు పూర్తి చేస్తామన్నారు, ఇరవై ఒకటి డిసెంబర్ అన్నారు, ఇరవై రెండు అన్నారు, లాస్ట్ ఇరవై మూడు డిసెంబర్కి అన్నారు. ఇంతవరకు దాన్ని ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. అదే పోలవరం ప్రాజెక్టు పూర్తయింటే కృష్ణా జలాలన్నీ కూడా రాయలసీమకు మళ్లించడానికి అవకాశం ఉండేది. కరువు సీమైన రాయలసీమను అన్ని రకాలుగా కూడా తాగునీరు కానీ సాగునీరు కానీ అందించే అవకాశం ఉండేది. అవన్నీ లేకుండా నీటిపారుదల వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఇదే విధంగా అన్ని రకాలుగా యువత సంక్షేమం కానీ, సూపర్ సిక్స్ పథకాలు కానీ, బీసీ డిక్లరేషన్ కానీ, అన్ని రకాల బలహీన వర్గాలకు అనేక రకాలుగా ప్రోత్సాహకాలు కానీ, ముఖ్యంగా నాయి బ్రాహ్మణులు, వడ్డెరలు, పాడి రైతులు, ఉద్యోగస్తులు, పెన్షనర్సు వీళ్ళకందరికీ కూడా అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు రిలీజ్ చేశాం. కాపు సంక్షేమం, ఆర్యవైశ్య సంక్షేమం, క్షత్రియ సంక్షేమం, అగ్రపేదల సంక్షేమం, సామాజిక పెన్షన్ల పెంపు కానీ, పేదలకు నాణ్యమైన ఇల్లు, ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేయడం కానీ, ఇప్పటికే పూర్తి చేసిన టిడ్కో ఇండ్లన్నీ కూడా లబ్ధిదారులకు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇమ్మీడియట్గా ఈ ఇచ్చే కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా మైనార్టీ, ముస్లిం మైనార్టీ సంక్షేమం, క్రిస్టియన్ సంక్షేమం, వ్యవసాయం, ఎస్సీ ఎస్టీ సంక్షేమం, ఇలాంటి అన్ని రకాల ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయబోతున్నామని చెప్పి ఈ మేనిఫెస్టోలో మా అధినేత చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. చంద్రన్న బీమాను పునరుద్ధరించబోతున్నాం. అదేవిధంగా పండుగలకు కానుకలను పునరుద్ధరించబోతున్నాం. అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించబోతున్నాం. విద్యా వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇవ్వబోతున్నాం. అందుకే ఈరోజు ఈ సంక్షేమ కార్యక్రమాలను చూసి పెద్ద ఎత్తున ఆర్యవైశ్య సంఘం నుంచి సోదరులందరూ వచ్చారు. వారికి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారిక కార్యక్రమంగా చేపడతామని చెప్పి ఆర్యవైశ్య సోదరులందరూ ఈరోజు వచ్చి తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారు ఏర్పడే ప్రభుత్వానికి బాసటగా ఉంటాం, అండగా ఉంటాం, మమ్మల్ని గుర్తించిన దానికి మీకు ధన్యవాదాలు అంటూ వాళ్ళ సోదరులందరూ వచ్చి రావడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఏది జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా, ఎంత అరాచకం చేసినా, ఎంత అధికార దుర్వినియోగం చేసినా ప్రజలు మా వైపు ఉన్నారు, కూటమికి మద్దతు ఇవ్వబోతున్నారు. రాష్ట్రంలో నూట అరవై స్థానాలు తెలుగుదేశం పార్టీ గెలవబోతా ఉంది, కూటమి గెలవబోతా ఉంది. ప్రతిరోజు రోజుకు జగన్ ప్రభుత్వ గ్రాఫ్ పడిపోతూ ఉంది. కనీసం పది పదహైదు సీట్లకు పరిమితమైన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఆశ్చర్యం లేదు. ఈరోజు వాళ్ళందరూ బయటకు వచ్చి సంపూర్ణంగా మద్దతు ఇవ్వడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. అందుకే రేపు జరగబోయే చంద్రబాబు నాయుడు గారి కడప నగరంలో జరగబోయే మీటింగ్కు నభౌతో నా భవిష్యత్ అనే రీతిలో ప్రజలందరూ హాజరు కావాలని చెప్పి పిలిపిస్తూ, నిన్నటి నుంచి అధికారం ఉందని అనేక ఒత్తిళ్లు తీసుకొచ్చారు పోలీసుల మీద. మేము ఏదైతే గోకులాటి సెంటర్లో మీటింగ్ పెట్టాలనుకున్నామో దానికి అనేక రకాలుగా అడ్డంకులు, పోలీసులు మీరు ఇక్కడ పెట్టేదానికి లేదు అని. సరే, ఎన్నికల సమయం సంయమనం పాటించాలని చెప్పి వాళ్ళు చెప్పిన దానికి, అంటే అంజద్ బాషా ఇంటి దగ్గర మీటింగ్ పెడితే వణుకు పుడతా ఉంది అతనికి, అతను అధికారం ఉందని చెప్పి పోలీసుల మీద ఒత్తిడి తీసుకొస్తున్నాడు. ఆ స్థలాన్ని మేము ఇవ్వమని ఆర్ట్స్ కాలేజీలో పెట్టుకోండి, పుత్త ఎస్టేట్లో పెట్టుకోండి, శంకరాపురం అవతల ఖాళీ స్థలాల్లో పెట్టుకోండి, అనేక రకాలుగా ఒత్తిడి తీసుకొచ్చారు. కడప నడిబొడ్డునే చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెడతాం, మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నడిబొడ్డున, కడప నడిబొడ్డున మీటింగ్ పెడతాం, మేము ఒప్పుకుంటే ప్రసక్తే లేదని చెప్పి చివరకు ఏడు రోడ్ల కూడల్లో రేపు సాయంత్రం ఆరు గంటలకు మీటింగ్ ప్లేస్ను ఖరారు చేశాం. చంద్రబాబు నాయుడు గారు ఎయిర్పోర్ట్లో ఐదు గంటలకు దిగి హెలికాప్టర్లో రాయచోటి నుంచి వచ్చి ఎయిర్పోర్ట్లో దిగి అక్కడి నుంచి వయా ఐటీఐ మీదుగా సంధ్యా సర్కిల్, కోటిరెడ్డి స్టాచ్యూ, అదేవిధంగా ఎన్టీఆర్ సర్కిల్ నుంచి ఏడు రోడ్ల కూడలికి ఆరు గంటలకు చేరుకుంటారు. గొప్ప బహిరంగ సభ, ప్రతి ఒక్కరు కూడా హాజరై ఆ బహిరంగ సభను విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం.
గత మూడు రోజుల నుంచి వైఎస్ భారతి గారు కడప జిల్లాలో ఎన్నికల ప్రచారం మొదలుపెట్టారు. అయితే తొంభై తొమ్మిది పర్సెంట్ గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన హామీలన్నీ జగన్మోహన్ రెడ్డి నెరవేర్చారు. ఈసారి లక్ష లక్షల ఓట్ల మెజారిటీతో వైసీపీ నేతలు గెలుస్తారంటున్నారు.
అయ్యా, భారతి గారే రెండు వేల పంతొమ్మిదిలో ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మ ఒడి ఇస్తామని చెప్పినారు. మరి దానికి ఆయన ఆమె ఏం చెప్తుంది? ఎంతమందికి ఇచ్చారు, ఎన్ని సంవత్సరాలు ఇచ్చారు? నాలుగో సంవత్సరం ఐదో సంవత్సరం ఎగ్గొట్టేశారు అమ్మఒడి. ఇంకా ఆమెకు మాట్లాడే అర్హత ఉందా? ఎన్నికలప్పుడు వచ్చి తన భర్త తరఫున ప్రచారం చేసేసి మళ్ళీ నాలుగు అబద్ధాలు చెప్పిపోయేదానికి వచ్చింది ఆమె. ఎవ్వరూ నమ్మరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఒక ఫ్లాపు, వాళ్ళు కొత్తగా రిలీజ్ చేసిన మేనిఫెస్టో ఒక ఫ్లాపు. నిమ్మల కిష్టప్ప గారు, అనంతపురం హిందూపూర్ మాజీ పార్లమెంట్ సభ్యులు.
తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఏ మీటింగ్ ఏర్పాటు చేసినా అది పూర్తిగా విజయవంతమై ముందుకు నడుస్తూ ఉంది. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలంలో ప్రజలకు ఇచ్చిన హామీలు కానీ, డెవలప్మెంట్లో పూర్తి వెనకబడి ఉండే దాంట్లో కానీ కారణాలే ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్షంలో ఉండి ఆయన చేసిండేటువంటి కార్యక్రమాలకి సోపానం పలుకుతూ ఉన్నారు ఇవాళ జనం. మనం ఒకసారి ఆలోచన చేస్తే ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి అధికారం ఎందుకు, వైఎస్ఆర్ పార్టీ మళ్ళీ అధికారం కావాలని ఎందుకు కోరుకుంటా ఉంది? గతంలో ఉన్నటువంటి కేసులను తొలగించుకునేదానికైనా, గతంలో ఉన్నటువంటి కేసుల నుంచి బయటపడేదానికైనా, లేదా ఈరోజు కొత్తగా వచ్చిండేటువంటి వివేకానంద రెడ్డి హత్య కేసులో నుంచి బయటకు పడేదానికి ఆయన, ఆయన వారసులు, ఇంకా మిగతా ఎవరెవరైతే ఆ కేసులో ముద్దాయిలుగా ఉన్నారో వీళ్ళందరూ బయటపడేదానికి మాత్రమే ఆయనకి ఈ అధికారం అనేది అవసరమా, లేకపోతే ప్రజల కోసం అవసరమా, ఈ రాష్ట్రం కోసం అవసరమా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడు కూడా ఆయన ఇరవై ఐదు మంది ఎంపీలు గెలిపిస్తే కేంద్రం మెడలుంచుతానన్నాడు. కేంద్రం దగ్గరికి పోయి ఈయన మెడలుంచాడు, కానీ కేంద్రం మెడలుంచిండే రోజు ఎప్పుడైనా మనకు కనపడిందేమో ఒకసారి ఆలోచన చేయండి. ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఆంధ్ర రాష్ట్రము అప్పుల రాష్ట్రంగా మారినటువంటి పరిస్థితుల్లో దీన్ని మళ్ళీ సరైనటువంటి పాలనలో సక్రమైనటువంటి రీతిలో గాడిలో పెట్టాలంటే చంద్రబాబు నాయుడు గారు తప్ప మరి ఏ నాయకుడు ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టే పరిస్థితి లేడు. కాబట్టి ఈరోజు కూటమి ఒక పక్కన బీజేపీ సపోర్టు, ఒక పక్కన జనసేన సపోర్టు, కూటమి వస్తే చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఈ రాష్ట్రం ముందడుగులో ముందుకు పోతుందనేటువంటి అభిప్రాయాన్ని మీ ముందు ఉంచుతున్నాను. ఆ విషయాలన్నీ తెలియజేసేదానికే రేపు చంద్రబాబు నాయుడు గారు ఆరు గంటలకి కడప నగరానికి రా రాబోతూ ఉన్నాడు. కాబట్టి ప్రజలందరూ విరివిగా పాల్గొని, విశేషంగా పాల్గొని విజయవంతం చేయాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం, అత్యధికమైన మెజార్టీతో గెలవబోయేది తెలుగుదేశం పార్టీ. కాబట్టి ప్రజలు ఇంకా ఆయనకి చెప్పుకునేటివి చెప్పుకొని, ఆయనకు కోరుకునేటివి కోరుకొని, ఈ రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందాలా, రాష్ట్రంలో ఉండేటువంటి యువతకు ఏ విధంగా ఉద్యోగాలు రావాలా, ఇచ్చినటువంటి హామీలు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి తెలుసు రాష్ట్ర సంపదను ఏ విధంగా పెంచాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇచ్చిన హామీలు ఏ విధంగా అమలు చేయాలనేటువంటి ఆలోచన కలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. సంపదను పెంచుకోకుండా కేవలం లక్షల కోట్ల అప్పులు చేసుకుంటూ పోయేటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఇంకెన్ని ఎన్ని ఇంకెన్ని సంవత్సరాలు అప్పులు చేస్తారు, ఇంకెన్ని సంవత్సరాలు అప్పులు ఇస్తారు? ఇంకా అప్పులు పుట్టే పరిస్థితి లేదు, అప్పులు చిక్కే పరిస్థితుల్లో లేదు. కాబట్టి ఇంక రాష్ట్రంలో ఈయన చెప్పినటువంటి కార్యక్రమాలు అమలయ్యేటువంటి పరిస్థితి అసలే లేదు. కాబట్టి భవిష్యత్తులో సంపద పెరగాల, సంపద పెరగాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలా, ఇచ్చినటువంటి హామీలు నెరవేరాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలా, డెవలప్మెంట్ జరగాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలా. కాబట్టి దయచేసి రేపు జరగబోయే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కడపలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ ఈ ఏడు రోడ్లు కూడల్లో జరిగేటువంటి కార్యక్రమానికి అందరూ హాజరై విజయవంతం చేయాలని నేను కోరుకుంటా ఉన్నాను.